వైఎన్సీ ప్రేక్షకులకు నమస్కారం.
శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ గోసేవా యాత్రలో భాగంగా రాజస్థాన్ నుండి కాకినాడ జిల్లాకు విచ్చేసిన శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో గో సంరక్షణ, గోశాలల నిర్మాణం లక్ష్యంగా కార్యక్రమం జరిగింది. జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్యుల వారి పరంపర ఉత్తర శారదా పీఠాధిపతి శ్రీ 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 అవిముక్తేశ్వరానంద సరస్వతి శంకరాచార్యుల వారి తరపున శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా కాకినాడ జిల్లాలో పర్యటించారు. ఈ యాత్రలో భాగంగా కాకినాడ జిల్లా గో సంసద్ రామకృష్ణ ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన ఆంధ్రప్రదేశ్ గో సంరక్షణ అధ్యక్షులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు అజయ్ వర్మ ఠాకూర్ పర్యవేక్షణలో గోసేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లాకు చెందిన పెద్దాపురం నుండి గణపతి, పిఠాపురం వలి రామకృష్ణ, కాకినాడ రూరల్ నుండి జీకేఆర్ సుబ్రహ్మణ్యం, కాకినాడ సిటీ వెంకట జానకీరాం, పలువురు గో విధాయతులు, కార్యకర్తలు మరియు గో సంరక్షణ సంఘాల ప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో నూతన గోశాలల నిర్మాణం, వాటి మెరుగైన రక్షణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి గో సంరక్షణ ప్రాధాన్యతను తీసుకెళ్లడం యాత్ర ముఖ్య లక్ష్యాలని పేర్కొన్నారు. యాత్ర ముఖ్య లక్ష్యాలని వర్మ పేర్కొన్నారు. గోవధ నిషేధాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి దానిని పటిష్టమైన చట్టంగా మార్చాలని స్వామీజీ సమక్షంలో తీర్మానించారు. అనంతరం తునిలో ఉన్న గోశాలను సందర్శించి స్వామీజీ బృందం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గోసేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ ఆశీర్వాదాలు అందించారు. గో సంరక్షణకు తమ వంతు కృషి చేయాలని స్వామీజీ ప్రజలకు పిలుపునిచ్చారు.
దేవేషు దేవేషు మామా దేవేషు ప్రోతాత్ ప్రోతాత్ దేవేషు మామా దేవేషు ప్రోతాత్ ప్రోతాదితేతి ప్రోతాత్ ప్రోతాదితి దేవేభ్యో దేవేభ్య ఇతి ప్రోతాత్ ప్రోతాదితి దేవేభ్యః దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమో ఏనమేనమేనమావేదయతి వేదయత్యైనమేనమావేదయతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
సర్వస్వోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య యుజ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.